నమస్తే, T&T Telugu World స్వాగతం.
మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. అరుంధతీదేవి, ఈమె గురించి తెలియని వారు ఉండకపోవచ్చు. భాగవత పురాణం ప్రకారం కర్దమ దేవహుతి దంపతుల తొమ్మిది మంది కుమార్తెలలో arundhati ఎనిమిదవది. కర్దమ మహర్షి బ్రహ్మదేవుని మానసపుత్రుల్లో ఒకరు. ఆమె తల్లి దేవహుతి కరుణామయి మరియు పవిత్రతకు ప్రతీక. arundhati చిన్నతనం నుంచే ధర్మపరాయణత, సంయమం, జ్ఞానశీలత కలిగిన వారిగా పేరు పొందారు. సప్తర్షుల్లో ఒకరు బ్రహ్మదేవుని మానసపుత్రుడైన వశిష్ఠ మహర్షితో ఈమెకు వివాహం జరిగింది. వివాహానంతరం arundhati మహర్షి వశిష్ఠుని ఆశ్రమంలో గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలిచింది. arundhati Vashishtha మహర్షి ధర్మపత్ని, మహాపతివ్రత అని ఆకాశం వంక పెళ్లి సమయంలో చూపించి చెబుతారు బ్రాహ్మణులు. అలా చేస్తే మీ సాంసారిక జీవనం నల్లేరు మీద నడకలా సాగుతుందని పండితులు వధూవరులకు చెబుతారు. arundhati వశిష్ఠులకు వంద మంది కుమారులు ఉన్నారు. వాల్మీకి రామాయణం ప్రకారం ఆమెకు వంద మంది కుమారులు జన్మించారు. వీరంతా విశ్వామిత్రునిచే చనిపోవాలని శపించబడ్డారు. ఆమె తరువాత శక్తి అనే కొడుకుతో పాటు తరువాత సుయజ్ఞ అనే మరొక కొడుకును కన్నది. అతను వశిష్ఠ ఆశ్రమంలో రామునితో కలిసి చదువుకున్నాడు. శక్తి, చిత్రకేతువులతో సహా ఆమెకు ఎనిమిది మంది కుమారులు ఉన్నారని కొన్ని ఆధారాలు చెబుతున్నాయి. ఆమె పరాశరుని అమ్మమ్మ, వ్యాసుని తాతమ్మ. అలా arundhati వంశం వేదవ్యాసుడు వరకు విస్తరించింది. ఆమె ఒక మహాపతివ్రత. భార్యగా ధర్మాన్ని పాటిస్తూ పతివ్రతా ధర్మానికి మూలస్తంభంగా నిలిచారు. హిందూ పురాణాల ప్రకారం ఆమె తన జీవితాన్ని భర్తతో సమానంగా ధర్మాచరణలో కొనసాగించారు. arundhati nakshatram సప్తర్షి మండలంలో వశిష్ఠునితో కలిసి వెలుగొందుతుందని పురాణాలు చెబుతున్నాయి. సుమారు రెండు వేల సంవత్సరాలకి పైగా ఆచరింపబడుతూ వస్తున్నది అతి ప్రాచీనమైన వ్రతం ఇది. అనేక ఇతిహాసాల్లో ఈ వ్రత ప్రాముఖ్యత విపులీకరించబడింది. జన్మజన్మల పర్యంతం వైధవ్యాన్ని నివారించమని కోరడమే ఈ వ్రతంలోని ప్రధాన ఉద్దేశం. ఈ వ్రతం చేస్తే అనేక జన్మల వరకు సౌభాగ్యంతో కలకాలం జీవిస్తారు. ఈ వ్రతం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో తెలుసుకుందాం.
చైత్రశుద్ధ విదియ నాడు అభ్యంగన స్నానం ఆచరించి పసుపు గణపతిని, arundhati, ధ్రువ, వశిష్ఠ మూర్తులను పసుపుతో దిద్దుకోవాలి. అంటే పసుపు ముద్దలను చేసి తమలపాకు మీద ఉంచి అందరికీ షోడశోపచార పూజ చేయాలి. మనం సింపుల్గా పసుపు గణపతికి ఎలా షోడశోపచార పూజ చేస్తామో అలాగే వీరికి చేయాలి. మనం ఇంతకు ముందు చెప్పిన వ్రతాలలో సింపుల్గా పసుపు గణపతికి ఎలా షోడశోపచార పూజ చేయాలో చెప్పాము. అది చూసి చేసుకోవచ్చు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, మీకు షేర్ చేస్తాము. పూజానంతరం చలిమిడి పరమాన్నాన్ని నైవేద్యం పెట్టాలి. ఏడుగురు ముత్తైదువులకు ఒక్కొక్కరికి ఏడు తమలపాకులు, ఐదు అరటిపళ్ళు, రెండు వక్కలు, ఎనిమిది గాజులు, ఒక రవికల గుడ్డను వాయనంగా సమర్పించి ఆశీర్వాదాన్ని పొందాలి. అనంతరం ఇప్పుడు చెప్పబోయే వ్రత కథను వారి చేత చదివించుకుని శ్రద్ధగా వినాలి. వ్రత కథ. పూర్వం కాశీనగరంలో నివసిస్తున్న సర్వశాస్త్ర బ్రహ్మ అనే విప్రుని కుమార్తె విధివశాత్తు బాల్యంలోనే వైధవ్యాన్ని పొందింది. భర్తను కోల్పోయిన ఆమె గంగ ఒడ్డున తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరుల కృపకు పాత్రురాలై మరుజన్మలో తనకు వైధవ్యం ప్రాప్తించకూడదని ఆది దంపతుల చేత వాగ్దానం చేయించుకుని తపస్సును నిలిపింది. అనంతరం ఆది దంపతులిద్దరూ కైలాసం వెళుతున్న తరుణంలో పార్వతి తన నాథుని నిలువరించి ఆమెకు బాల్యంలోనే వైధవ్యం కలగటానికి గల కారణాన్ని వివరించమని కోరింది. పార్వతీ కోరికను కాదనలేని పరమశివుడు ఆ బాల వితంతువు కథను ఇలా వివరించాడు. ఆ బాలిక పేరు సుబల. సర్వశాస్త్ర బ్రహ్మ కుమార్తె అయిన సుబలను గుణనిధి అనే విప్రునికిచ్చి వివాహం జరిపించారు. విధి నిర్వహణం కోసం గుణనిధి దేశాంతరం వెళ్లి అన్య కారణాల వల్ల వేరొక స్త్రీ వ్యామోహంలో పడి ఆమెను వివాహం చేసుకుని కొన్ని నెలలలోపే చనిపోయాడు. స్వదేశంలో భార్యను వదిలినందుకు మొదటి భార్య జీవించి ఉండగా రెండవ స్త్రీని వివాహం చేసుకున్నందుకు అతనికి అకాల మృత్యువు సంభవించింది. గుణనిధి అకాల మృత్యువు గురించి తెలియని సుబల భర్త చేసిన తప్పుకు వైధవ్యాన్ని శిక్షగా పొందింది. కాలక్రమంలో ఆమెకు భర్త చేసిన అపరాధం తెలిసి మరుజన్మలో తనకు తిరిగి వైధవ్యం కలగరాదని మనలను కోరుతూ తపమాచరించి సఫలీకృతమైందని శివుడు పార్వతికి సుబల అకాల వైధవ్య చరితను వివరించాడు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.